Hi friends, welcome back to Telangana Ammayi Vantalu. నేను మీ రాధిక. ఈరోజు నేను నోరూరించే పావ్ భాజీ రెసిపీని ఇంట్లోనే ఇంకా టేస్టీగా రావాలి అంటే ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మనకి ఇంట్లో పావు లేకపోయినా ఇలా బ్రెడ్ ఉన్నప్పుడు కూడా ఈ బాజీని చేసుకొని ఆ బ్రెడ్తోని కానీ పావుతోని కానీ తింటుంటే పక్కా స్ట్రీట్లో తిన్న ఫీలింగే వస్తుందండి. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా మనం కుక్కర్ని తీసుకొని అందులోకి 4 చిన్న సైజువి ఆలుగడ్డలు పీల్ చేసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. క్యారెట్లేమో 3 అండి, పీల్ చేసి కట్ చేసినవే. బీట్రూట్ కూడా ఒకటి పీల్ చేసి కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక కప్పు నిండుగా గ్రీన్ పీస్ని వేసుకొని 2 గ్లాసుల వరకు వాటర్ని వేసుకొని కుక్కర్కి మూత పెట్టేసి ఒక 6 నుంచి 7 విజిల్లు మీడియం ఫ్లేమ్లో వచ్చేలాగా ఉడికించుకోవాలి. అలా ఎక్కువసేపు ఉడికించుకోవడం వల్ల మనకి గ్రీన్ పీస్ కూడా మెత్తగా ఉడికిపోతాయి. ఇలా ఉడికిన తర్వాత పప్పు గుత్తితో కానీ మ్యాషర్తో కానీ ఇలా మెత్తగా చేసేసుకోవాలి, పలుకులు ఏం లేకుండా. ఇలా చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ల వరకు బటర్ని, 3 టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి paste, 1 teaspoon chilli powder, half teaspoon ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, 1 టేబుల్ స్పూన్ వరకు పావ్ భాజీ మసాలా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతిని వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ మంచిగా ఫ్రై అయితే మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి పావ్ భాజీది. ఇలా 2 నిమిషాల తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక 3 ఉల్లిపాయలు, 3 టమాటోలను కూడా తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రెండింటిని బాగా కలుపుకోవాలి. మసాలాలో కలుపుకున్న తర్వాత ఒక 3 నిమిషాల పాటు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇంకా మెత్తగా చేసుకున్న కూరగాయలు ఉన్నాయి కదా, వాటిని వేసేసుకొని కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసేసి అంతా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టేసి ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే కింద అడుగంటుతుంది. 5-6 నిమిషాల తర్వాత చూడండి, ఇంకా మనకి బాజీ రెడీ అయిపోయింది. ఓసారి అంతా కలుపుకోవాలి. కలుపుకొని ఇంకా పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం తాలింపుని పెట్టుకుందాము. అందుకోసమని ఒక చిన్న కడాయిని తీసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు బటరు, కొద్దిగా చిల్లీ పౌడరు, కొద్దిగా పావ్ భాజీ మసాలాను వేసుకొని స్టవ్ ఆపేసేయాలి. మాడిపోకూడదండి ఈ మసాలా. ఇప్పుడు కర్రీలోకి వేసేసుకుందాము. వేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని కొద్దిగా బటర్ని కూడా వేసుకుంటే టేస్టీగా ఉండే పావ్ భాజీ బాజీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా పావుని మనం రోస్ట్ చేసుకుందాము. అందుకోసమని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ వరకు బటర్, కొద్దిగా కర్రీని, కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసి ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత దానిపైనే మనం పావుని వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఒక సైడ్ అంతా ఎర్రగా కాలిన తర్వాత ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసుకొని ఇంకా మనం బాజీతో పాటు పావుని సర్వ్ చేసేసుకోవడమే. ఇది మనకి స్ట్రీట్ స్టైల్లో ఇలానే ఇస్తారు కదా, కానీ ఇంట్లో మనం పావు బాజీ చేసుకునేప్పుడు ఇలా బటర్లో కర్రీ వేసేసుకొని అందులోకి కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఉల్లిపాయలు వేసుకొని పావుని రెండు వైపులా మనకి ఈ బాజీ అంటుకునేలాగా రోస్ట్ చేసుకోవాలండి. ఇలా తిప్పుకుంటూ ఇలా చేసుకుంటే పావు చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు ఇంట్లో ఇది ట్రై చేయండి, సూపర్ ఉందని మీరే కామెంట్ పెడతారు, అంత బాగుంటుంది. ఇలా రెండు వైపులా దోరగా కాల్చుకున్న తర్వాత ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. టేస్టీగా పావు బాజీ రెడీ అయిపోయింది. ఒకవేళ పావు లేకపోతే బ్రెడ్ని కూడా సేమ్ మనం బటర్ని వేసుకొని పాన్ పైన కొద్దిగా కొత్తిమీరని వేసుకోవాలి, కొద్దిగా బాజీని కూడా వేసుకొని ఇంకా బ్రెడ్ పీసెస్ని పెట్టేసుకొని ఈ వైపు కూడా బటర్ని అప్లై చేసుకోవాలి. కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్, కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకోవాలండి. ఎందుకంటే ఈ బ్రెడ్ అనేది స్వీట్ స్వీట్గా ఉంటుంది కాబట్టి చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటే అక్కడక్కడ కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బ్రెడ్ ఉంటే బ్రెడ్తోని, పావు ఉంటే పావుతోని సర్వ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.